నేను చెప్పే విషయం ఎవరికి తెలియనివ్వద్దు పీటర్.
ఎందుకు ఏడుస్తున్నావు? డబ్బేమన్నా పోయిందా?
డబ్బు పోయినా సంపాదించుకోవచ్చు.
మరి
చెప్పడానికి మనసు రావట్లేదు, చెప్పకుండా ఉండలేకపోతున్నాను. అందరినీ నమ్మటం మన తప్పు.
లక్ష్మి, ఏమంటున్నా? ఏంటి విషయం?
కంగారు పడకండి. విషయాన్ని మింగినట్టు ఈ విషయాన్ని మీరు మింగాలి.
లక్ష్మి, అర్థమయ్యేట్టు చెప్పు.
చెప్తే కోప్పడరుగా?
చెప్పు.
ప్రమాణం చేయండి. నేను ఫాదర్ని చూడటానికి వెళ్ళాను. అక్కడ మీ చెల్లి దీనమైన స్థితిలో ఉంది. నేను గర్భంతో ఉన్నాను. నా మానాన్ని కాపాడండి ఏడుస్తుంది. ఎంతో మంచివారైన ఫాదర్ ఇలా తప్పు చేస్తారని నేను అస్సలు అనుకోలేదు. ఫాదర్కు మేరీకు.
మేరీ, మేరీ, ఏమైందమ్మా? ఏం లేదమ్మా. డాక్టర్ దగ్గరికి వెళ్దాం పదమ్మా, పద.
డాక్టర్ దగ్గరికి వద్దమ్మా.
ఏంటి డాక్టర్ దగ్గరికి వద్దంటున్నా? కొంచెం లోపలికి రా. ఏమే, ఏంటి ఏం మాట్లాడలేదు? ఏం జరిగింది? ఏం జరిగిందో చెప్పు. నేను నీ కన్న తల్లినే, ఇద్దరు బిడ్డల్ని కన్నదాన్ని. నిజమేంటో చెప్పవే, చెప్పు. నువ్వు నోటితో నిజాన్ని చెప్పకపోయినా ఈ విషయాలన్నీ దాచే విషయాలు కావే. ఏం జరిగిందో చెప్పు.
నన్ను క్షమించమ్మా, నేను తప్పు చేశాను, తప్పు చేశాను.
దేవుడా,
ఎందుకు ఏడుస్తున్నారే? ఏం పోయిందని?
మన పరువు పోయిందండి. దీనికి పెళ్లి చేద్దాం అనుకుంటే గర్భవతి వచ్చిందండి.
కొడుకు పుట్టి తలెత్తుకోనీయకుండా చేశారు. కూతురు పుట్టి తల తీసేసేంత పని చేసిందే.
చెప్పవే, ఎవరో చెప్పు, ఎవరికి తెలియకుండా చెప్పు.
చెప్పడానికి మనసు రావట్లేదు.
ఏంటి చెప్పడానికి మనసు రావట్లేదా? వాడెవరో చెప్పకపోతే పరువు తక్కువ వాళ్ళవని ఊరంతా మాట్లాడుకుంటారే. అమ్మా, దయచేసి నీకు దండం పెడతాను, ఎవరో చెప్పు తల్లి, చెప్పు, చెప్పు, చెప్పు.
నేను చెప్పను.
నేను చెప్పిస్తానమ్మా. వాడెవరనేది నేను చెప్పిస్తాను, తన్నోడితోనే చెప్పిస్తాను.
పీటర్,
చెప్పు ఎవరు?
చెప్పు. మర్యాదగా చెప్పు.
నా మాట వినరా.
ఎవరు?
స్వామి స్వామి స్వామి, మన మేరీ చెట్టుకు ఊరేసుకుని చనిపోయింది స్వామి.
ఏంటి ధైర్యం? జీసస్! పీటర్, పీటర్, మేరీ ఊరేసుకుని చనిపోయింది. వెళ్ళు పీటర్, వెళ్ళు.
మేరీ, మేరీ ఎక్కడ్రా ఫాదర్? ఎక్కడా?
లోపల బైబిల్ చదువుతున్నారు.
ఈ రోజు వాణ్ణి చంపకుండా వదలను.
పీటర్, పీటర్, ఏమా? అయ్యో, హత్య, హత్య, అందరూ రండి, హత్య, హత్య.
జేమ్స్, నువ్వు ఫాదర్వా?
పీటర్, ఏమైందయ్యా?
నా చెల్లెలకు చేసిన ద్రోహానికి శిక్ష.
ఇలా చర్చిలో గంట కొడుతున్నారంటే ఏదో ప్రమాదం జరిగినట్టుందే.
పీటర్, ఫాదర్ వేషంలో అక్రమాలు చేస్తావా? పీటర్, నేను నేను చెప్పేది కొంచెం విను. ఏంటి నువ్వు చెప్పేది, నేను వినేది? పీటర్, నిన్ను నేను ప్రాణాలతో వదలను.
అన్యాయంగా పాపం కావద్దు, నేను చెప్పేది విను.
రండి రండి, ఫాదర్ని పీటర్ చంపేస్తున్నాడు. అయ్యో స్వామి, అయ్యో స్వామి, పెద్ద గారు స్వామిని చూడండి.
ఫాదర్, ఫాదర్, ఎలా ఉంది ఫాదర్?
స్వామి, స్వామి,
I'm all right.
దారి పడ్డయ్యా, దారి పడ్డ.
జేమ్స్, నేను జైలు నుంచి తిరిగి వస్తాను, అప్పుడు నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టను. Shut up and get inside.
ప్రభువా, ఈమె చేసిన తప్పుని క్షమించి ఈమె ఆత్మకి శాంతి చేకూర్చు. ఆమేన్.
ఎవరు అంటారు? చూస్తే ఇంత బాగున్నాడు, ఎవరైనా కొట్టారా లేకపోతే నీళ్ళల్లో పడిపోయా? ఏంటయ్యాము? ఉండి నీళ్ళు తీస్తాను. నీళ్ళు వచ్చాయా? ఏంటి మింగేస్తున్నావా?
అరే భలే జోరుగా నన్ను తోసేసావయ్యా. నువ్వేనయ్యా మగాడివి? నువ్వేనా మిలిటరీనా?
సివిల్. నన్ను కాపాడినందుకు thanks.
చేతికేంటయ్యా సంకెళ్ళు?
మా మామలు పోలీసులు వేశారు.
అదే కదా చూశాను, పోలీసులకి నామం పెట్టావా? ఇలాంటి రుస్తుం లాంటి మనిషి నాకు బాగా ఇష్టం. నాకు సరైన జోడి నువ్వు. నిన్ను కాపాడితే నాకేమిస్తావు?
ఏం కావాలి?
నువ్వే కావాలి. త్వరగా చెప్పు, లేకపోతే వెళ్ళిపోతాను.
ఏ ఆగు.
నన్ను ఇష్టపడతావా?
అలాగే.